ఎన్టీ రామారావు గారు అంటే మా అందరికీ చాలా చాలా దైవం. ఆయన గురించి ఒకటి విషయం చెప్పాలి. ఒకసారి హైదరాబాద్లో మేము ఎవరికో రక్తం కావాల్సి వచ్చింది. అప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ భవనంకి వెళ్ళి, మామూలుగా అయితే డబ్బులు అడుగుతారు, మీకు ఎంత రక్తం కావాలో పట్టుకు వెళ్ళండి, డబ్బులు ఇక్కడ అక్కర్లేదు, కేవలం సేవ మాత్రమే అని చెప్పారు. Hats off to NTR. NTR ఉన్నా లేకపోయినా ఆయన సేవలు అలా కొనసాగుతూనే ఉన్నాయి. చాలా చాలా గొప్ప. అతనికి సాటి అతనే రారాజు. ప్రపంచంలో తెలుగు తాలూకా చలచిత్రంలో ఎలా అయితే రారాజో, ఈ రాజకీయాల్లో కూడా అంత అతనే రారాజు. ఇంకొకడు లేడు, లేడు, రాడు, రాడు. ఇది తథ్యం. కేవలం ప్రజలకి సేవ చేయాలని ఒకే ఒక ఉద్దేశంతో ఈ ప్రజలలోకి వచ్చి ఒక పార్టీ పెట్టారు. ఆ పార్టీ పెట్టి పేదవాడి కడుపుకి ఇంత ప్రసాదం ఇవ్వాలి అంటే ఏం చేయాలి, 2 రూపాయలకి కేజీ బియ్యం, అది ఆయన సృష్టి. ఆ తర్వాత ఆడపడుచులకి, మరి నిరుద్యోగ యువకులకి, మరి ఎవరిని చూస్తే వాళ్ళకే అందరికీ కూడా ఆయన చాలా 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 చేశాడు. చాలా గొప్ప మనీషి. అలాంటి వ్యక్తిని మనం మళ్ళీ చూస్తామా అనిపించేటట్టు వ్యక్తి, ఆ చరిత్రలో ఉండిపోయే మనిషి అతను.